జిల్లా విస్తృత స్థాయి సమావేశం పార్టీ ఆఫీసులో చేస్తారా, ఇళ్లలో చేస్తారా అంటూ ప్రశ్నించారు ఎమ్మెల్యే దానం నాగేందర్. Arekapudi Gandhi ఇంటికి వెళ్లారు ఆయన. గాంధీ టిఫిన్ చేయడానికి ఆహ్వానిస్తేనే వచ్చానని తెలిపారు. పాడి కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఏంటో తనకు తెలుసని, వస్తే చూసుకుందామంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఇన్నేళ్ల తర్వాత గాంధీ ఇల్లు మీటింగ్ కోసం గుర్తొచ్చిందా అంటూ మండిపడ్డారు. కౌశిక్ రెడ్డి మాటలు మహిళల్ని కించపరిచేలా ఉన్నాయన్నారు దానం నాగేందర్. కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడారో అందరికీ తెలుసని, మహిళలు తలుచుకుంటే కౌశిక్ రెడ్డికి కష్టమే అన్నారు దానం నాగేందర్.
గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కు అందరు కట్టుబడి ఉండాలి. కానీ గాంధీ గారి ఇంటికి వచ్చి మేము జెండా ఎగరేస్తాము, గాంధీ గారి ఇంటికి వచ్చి మేము భోజనం చేస్తాము, పిలువని పేరంటానికి వస్తాడు ఎవడన్నా? ఎవరైనా ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఓనర్ యొక్క అనుమతి అవసరం. ఓనర్ పర్మిషన్ లేకుండా మీరు ఆ ఇంటికి పోవడం అనేది పూర్తిగా చట్టబద్ధంగా అది విరుద్ధమవుతుంది. కాబట్టి అందుకనే గాంధీ గారు చెప్పారు, నువ్వు వస్తాను కాబట్టి, నువ్వు మంగళారతినిచ్చి నన్ను స్వాగతిస్తాను కాబట్టి వాళ్ళ ఇంటికి పోతామని చెప్పాడు. కానీ మళ్ళీ ఈ రోజు మళ్ళీ అదే రెచ్చగొట్టే విధంగా నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా. ఎందుకంటే హరీష్ రావు అంటే నాకు చాలా గౌరవం. మీరు హరీష్ రావు గారు ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా, ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాం.